హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం బండి మీద దొరికే మిర్చి బజ్జీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మిర్చి బజ్జీ కోసం మిర్చి బజ్జీని తీసుకోవాలి. నేను ఇక్కడ ఐదారు మిర్చి బజ్జీలను తీసుకున్నాను. ఈ మిర్చీలను పొడవుగా చాకు తీసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వాటిలో ఉన్న ఇత్తనాలను తీసేసుకోవాలి. చింతపండు గుజ్జును తీసుకొని ఒక స్పూన్ శనగపిండిని వేసుకుందాం. కొంచెం వామును కూడా వేసుకోవాలి. చిటికెడు ఉప్పును కూడా వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకుందాం. మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మెత్తటి పేస్ట్ లాగా మిక్స్ చేసుకొని ఈ మిర్చి లోపల స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మిర్చి బజ్జీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. మనం తీసుకున్న మిర్చీలన్నిటికీ లోపల ఇలా స్టఫింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వాటిని ఒక దగ్గర పెట్టుకుందాం. ఒక కప్పు శనగపిండిని తీసుకుందాం. రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకుందాం. చిటికెడు కారాన్ని వేసుకుందాం. కొంచెం వంట సోడాని కూడా వేసుకోవాలి. మొత్తాన్ని బాగా కలపాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మిర్చి బజ్జీ అనేది అంత బాగా పొంగి బాగా వస్తుంది. ఇలా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఈ పిండిలో మిర్చీలను ముంచి ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. మొత్తం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకవైపు కాలాక రెండో వైపు తిప్పి అన్నిటినీ బాగా ఫ్రై చేసి ఒక ప్లేట్లో ఉంచుకుందాం. మిగతా బజ్జీలని కూడా అలాగే వేసుకొని తీసి ఉంచుకుందాం.
మిర్చి బజ్జీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసి మొత్తాన్ని కలుపుకుందాం. మనం ఫ్రై చేసుకున్న మిర్చి బజ్జీని మధ్యలోకి చాక్ తీసుకొని కోసుకొని దీని లోపల ఆనియన్ని స్టఫ్ చేసుకున్నాం. కొంచెం నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. మొత్తాన్ని ఇలాగే చేసుకున్నాం. అంతేనండి, మిర్చి బజ్జీ రెడీ అయిపోయింది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.